చిత్తూరు జిల్లా కేంద్రమైనటువంటి ఈ చిత్తూరు నగరంలో 50 డివిజన్లు ఉన్నాయి. గత 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ కానీ ఎక్కడ వేసిన గొంగిలి అక్కడనే ఉండింది. పెద్దగా వీధిలో కూడా డెవలప్ కాల. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు ప్రారంభమైంది. దాన్ని మేము స్వాగతిస్తున్నాం సిపిఐగా. కానీ ఈరోజు ఇక్కడ రంగాచారి వీధి అంటే అక్కడ మన ఈశ్వరగుడి వీధి నుండి నీవా నది వరకు రంగాచారి వీధిలో మరలా ఈ కాలువని కొత్త డ్రైనేజీ కడుతున్నారు. దీన్ని స్వాగతిస్తున్నాం. ప్రజలు కూడా మంచి సౌకర్యం వస్తుంది. కానీ ఇక్కడ నీళ్లు నిలవడం ఉన్న మొత్తం కూడా నీళ్లు నిల్వ ఉండాలి. ఎందుకంటే నీళ్లు బయటికి పంపించలే. నీళ్లు ఉండేదానివల్ల బయట ఇళ్ళల్లో చాలామంది ఇంట్లో కూడా సెప్టిక్ ట్యాంక్ లేకుండా డైరెక్ట్గా కాలువలోకి వదిలేస్తున్నారు. ఇలాంటి వారిపైన మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలా, వాళ్ళని గుర్తించాలా. దీనివల్ల ఏం రావుతుందంటే ఈ నీళ్లు నిల్వ ఉండడం వల్ల దోమలు విపరీతంగా ప్రజలకు అనారోగ్య జబ్బులు పరిస్థితి వస్తుంది. వర్షాకాలం రాబోతుంది కాబట్టి ఈ సందర్భంలో మలేరియా, డెంగ్యూ, ఫీవరు, ఆ జ్వరం ఈ జ్వరం వచ్చే విష జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు కూడా చొరవ తీసుకొని ఇక్కడ ఉండే ప్రజలకు తాగునీళ్లు వెంటనే యుద్ధ ప్రాతిపదికన అందించాలా. ఈ నీళ్లు కూడా వెంటనే ఈ నిలువ లేకుండా వెంటనే యుద్ధ ప్రాతిపదికన పనిచేయాలని కూడా మున్సిపల్ అధికారిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ చెట్లను కూడా పెట్టడానికి అవకాశం ఉంటే చెట్లు కూడా పెట్టడానికి అధికారులు చర్యలు చేపట్టాలని కూడా సిపిఐ పార్టీగా అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం.